ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాఫియా నడుపుతున్నాడు. మరి నువ్వు ఎక్కడికి వెళ్ళా? 4 సార్లు ఎమ్మెల్యేగా చేసావు కదా. మీరందరూ ఏంటంటే ఒక జనసేన కానీ లేకపోతే ఈ మంత్రి పదవులు ఇవన్నీ కూడా మనకే ఉండేయని చెప్పి అనే ఆలోచన మీకు ఉంది. ఇవన్నిటికీ అసలు నుప్పు రాగజేసింది ఎవడంటే ఏబిఎన్ రాధాకృష్ణ స్టార్టింగ్ మొదలుపెట్టాడు ఉప ముఖ్యమంత్రి విషయంలో. అప్పటి నుంచి కూడా వీళ్ళు ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే వాస్తవంగా చెప్పాలంటే మరి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ వాళ్ళు నీతి నిజాయితీగానే ఉండారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు గురించి చంద్రబాబు నాయుడు గారే ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉందంటే పవన్ కళ్యాణ్ గారు పుణ్యం అని చెప్పి ఆయన కూడా చెబుతున్నాడు. మరి వీళ్ళకి ఎందుకు వచ్చింది? వీళ్ళకి ఏంటంటే ఈ మంత్రి ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు. మరి ఈ పోటుగాడు, ఈ బోండా ఉమాగాడు ఏదో మాట్లాడుతున్నాడు కదా, మరి మీరు గతాన్ని గుర్తు చేయవలసి వస్తుంది. మరి చంద్రబాబు నాయుడు గారినే అక్కడ నంద్యాల దగ్గర ఎక్కడో అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి రాజమండ్రి జైలుకి తీసుకెళ్ళేటప్పుడు ఆయన్ని హెలికాప్టర్లో తీసుకెళ్తానంటే కాదు, నేను రోడ్డు మార్గంలో వెళ్తా అన్నాడు. రోడ్డు మార్గంలో వచ్చాడు, వెళ్ళారు. మరి మీరు రోడ్డు మార్గంలో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళేటప్పుడు మీరు ఎక్కడ దూరారు? ఒక్కడు రాలేదే పవన్ కళ్యాణ్ గారు వచ్చే వరకు అనేది నేను అంటాం కాదు, ఒక తెలుగుదేశం సీనియర్ నాయకుడు మన పార్టీకి ఇన్ని సంవత్సరాల చరిత్ర ఉందా, ఇంతమంది నాయకులు ఉన్నారు, ఇంతమంది కార్యకర్తలు ఉన్నారు, మనకు పెద్ద గొప్ప పార్టీ, పవన్ కళ్యాణ్ గారు వచ్చేదాకా మీరు ఎక్కడికి వెళ్ళారని చెప్పి ఒక తెలుగుదేశం నాయకుడే ఒక మీటింగ్లో చెప్పటం విన్నా నేను. అయితే తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పరామర్శించడం, మరి భువనేశ్వరి గారిని నేనున్నానమ్మా మీకు, మీరేమీ బాధపడమాకండి అని చెప్పి మీకు అండగా ఉంటానని చెప్పి బయటకు వచ్చి బాలకృష్ణ గారితో లోకేష్ గారితో మీడియా ముందు పొత్తు ప్రకటించిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు విడుదల అయిన తర్వాత రాజమండ్రి నుంచి విజయవాడ వస్తాకి కొన్ని గంటలు పట్టింది. ఎందుకు పట్టింది? జనసమూహంలో మరి పవన్ కళ్యాణ్ గారు పొత్తు వల్లేగా, పొత్తు ప్రకటించవలసిందేగా, లేకపోతే అట్టాగే వచ్చాడుగా మళ్ళీ. కాబట్టి మనకి ఈ తెలుగుదేశం నాయకులకు కానీ ఎమ్మెల్యేలు కానీ నేను ఒకటే చెబుతున్నా, మనం కానీ సమన్వయంతో సామరస్యంగా వెళ్ళకపోతే వైసీపీ పార్టీ కాసు కూర్చుంది. మనం ఎక్కడ ఇడిపోతామా, ఎక్కడ కొట్టు చేస్తామా, ఎక్కడ ఇడిపోవాలని చెప్పి చూస్తున్నారు వాళ్ళు. కాబట్టి మనం అంతా కూడా సమన్వయంతో సామరస్యంగా వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.